యూకే ఎన్ఆర్ఐని, ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ యూకే మెంబర్ని. ఆ, తెలంగాణ మంత్రివర్గంలో బీర్ల ఐలయ్య మంత్రి పదవి ఇవ్వాలి. దొరల పాలన అంతమై సామాజిక తెలంగాణ తీసుకొచ్చిన తరుణంలో సామాజిక సమతుల్యం పాటిస్తూ, తెలంగాణ క్యాబినెట్లో సమతుల్యం పాటిస్తూ బీసీలకు, ముఖ్యంగా బీర్ల ఐలయ్యకు మంత్రివర్గంలో చోటు కల్పించాలని కోరుతున్నాము. రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సామాజిక న్యాయాన్ని ఆ- చేస్తారని ఆశిస్తున్నాము. జై- జై- దేశమంతా కూడా రాహుల్ గాంధీ గారు ఎయిమ్స్కి వెళ్ళి ఎంతమంది ఓబీసీస్ ఉన్నారు, యూజీసీ కమిషన్లో ఎంతమంది ఓబీసీస్ ఉన్నారు అని అడుగుతున్నారు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ మంత్రివర్గంలో ఎంతమంది ఓబీసీస్ ఉన్నారని మేము అడుగుతున్నాము. సో ఆ ఓబీసీస్ మన దగ్గర నుంచే, మన రాష్ట్రం నుండే, మన కాంగ్రెస్ ప్రభుత్వం నుండే మనము చేసుకుందాం, సాధిద్దాం.
జై కుర్మా!
జై కుర్మా!
కాకుండా స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు గురించి ప్రయత్నించే బీర్ల ఐలయ్య గారికి మంత్రివర్గ విస్తరణలో స్థానం కల్పించాలని ప్రత్యేక డిమాండ్ చేస్తూ, అదేవిధంగా స్థానిక ఎన్నికలలో అదే స్థానిక ఎన్నికలలో, మున్సిపాలిటీ ఎన్నికలలో, గ్రామ పంచాయతీ ఎన్నికలలో, మండల్ జెడ్పీటీసీ ఎన్నికలలో కుర్మలకు మేము పన్నెండు శాతం ఉన్నాం కాబట్టి పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించి కుర్మలకు అన్ని స్థానాలలో ప్రాధాన్యత కల్పించి కుర్మల రాజకీయ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులైన సర్పంచ్లు, ఆ- చైర్మన్లు, అలాగే కుర్మ కార్పొరేషన్ సపరేట్గా ఏర్పాటు చేస్తామని సీఎం గారు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు కుర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. కుర్మలను చైర్మన్గా నియమించాలి. గొర్రె కాపర్ల స- రా- ఫెడరేషన్కు కూడా కుర్మలనే చైర్మన్గా ఏర్పాటు చేసి కుర్మల అభివృద్ధికి పాటుపడాలని కోరుతూ ఈ డిమాండ్ చేస్తున్నాం. Thank you. జై కుర్మ.
జై కుర్మా!